హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. యోగ సాంప్రదాయంలో జానపద శైలిలో అమూల్యమైన జ్ఞానాన్ని అందించే శివుని కథలు ఎన్నో ఉన్నాయి. అలాంటి 4 శివుని కథలను ఈరోజు మనం ఈ వీడియోలో విందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఎప్పట్లాగే నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మరిన్ని మంచి మంచి డివోషనల్ స్టోరీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, మున్ముందు చాలా రాబోతున్నాయి. మీరిచ్చే ఒక్క చిన్న లైక్ ద్వారా నేను మరిన్ని మంచి మంచి స్టోరీస్ను ఈ వీడియోలో అందించగలను. సో ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది సుమారు ఓ 300 సంవత్సరాల క్రితం జరిగింది. కర్ణాటకలో దక్షిణాన ఓ భక్తుడుండేవాడు. అతని తల్లికి వయసు పైబడుతూ ఉంటుంది. ఆమె కాశీకి వెళ్ళి విశ్వనాథుడైన ఆ శివుని ఒడిలో చనిపోవాలి అని కోరుకుంటుంది. తను తన కొడుకుతో, దయచేసి నన్ను కాశీకి తీసుకెళ్ళు, నాకు వయసు పైబడుతుంది, నేను అక్కడికి వెళ్ళి చనిపోవాలనుకుంటున్నాను అని అంటుంది. ఆమె తన కొడుకును జీవితంలో ఇదొక్కటి తప్ప మరేదీ అడగదు. కాబట్టి అతను తన తల్లితో పాటు దక్షిణ కర్ణాటక నుండి కాశీకి అడవుల గుండా నడుస్తూ సుదీర్ఘ ప్రయాణం మొదలు పెడతాడు. ముసలావిడ కావడంతో ఆవిడకు సుస్థి చేస్తుంది. కాబట్టి అతను ఆమెను భుజాన వేసుకుని నడవడం మొదలు పెడతాడు. కొంత సమయానికి అతనికి శక్తి కూడా క్షీణిస్తుంది. ప్రయాణాన్ని కొనసాగించడానికి అతనికున్న ఒకే ఒక్క మార్గం, శివ, ఈ ఒక్క ప్రయత్నం నన్ను ఓడిపోనియ్యకు, నా తల్లి నన్ను అడిగిన ఒకే ఒక్క కోరిక ఇది, దీన్ని నేను నెరవేర్చనివ్వు, నేను తనని కాశీకి తీసుకువెళ్ళాలి, మేము అక్కడికి వస్తున్నది నీకోసమే కదా, దయచేసి నాకు బలాన్నివ్వు అని వేడుకోవడం మాత్రమే. అలా నడుస్తూ ఉండగా అతనికి వెనక నుండి వస్తున్న ఓ ఎద్దుల బండి గంట శబ్దం వినిపిస్తుంది. ఆ పొగమంచులో నుండి ఓ ఒంటెద్దు బండి వస్తూ కనబడుతుంది. కానీ ఒంటెద్దు బళ్లను కేవలం చిన్నపాటి ప్రయాణాలకు మాత్రమే వాడతారు. అడవుల గుండే సాగే సుదీర్ఘ ప్రయాణాలకు ఎప్పుడూ కూడా జోడెద్దుల బండినే వాడతారు. కానీ మనం బాగా అలసిపోయినప్పుడు ఈ చిన్న చిన్న వివరాలు పట్టించుకోము. ఎద్దుల బండి దగ్గరగా వస్తుంటుంది. కానీ పొగమంచు వల్ల ఇంకా అతను పూర్తిగా వస్త్రాలతో కప్పబడి ఉండటం వల్ల ఇతను ఆ నడిపే అతని ముఖం చూడలేకపోతాడు. అప్పుడు ఈ భక్తుడు, మా అమ్మకి బాగోలేదు, ఖాళీగా ఉన్న మీ ఎద్దుల బండిలో మమ్మల్ని ప్రయాణించనివ్వండి అని ప్రాధేయపడతాడు. అతను సరే అని తల ఊపుతాడు. ఇద్దరూ బండి ఎక్కుతారు. బండి ముందుకెళ్లడం ప్రారంభిస్తుంది. కొంత సమయం గడిచాక ఈ భక్తుడు అడవి మార్గంలో కూడా ఈ ఎద్దుల బండి ఎంతో మృదువుగా వెళ్లడం గమనిస్తాడు. అప్పుడు అతను కిందకి చూస్తే బండి చక్రాలు తిరుగుతూ ఉండవు, అవి ఆగిపోయి ఉంటాయి. అయినా సరే బండి వెళ్తూనే ఉంటుంది. అప్పుడు అతను ఎద్దు వైపు చూస్తాడు. ఆ ఎద్దు కూర్చుని ఉంటుంది. అయినా సరే బండి వెళ్తూనే ఉంటుంది. తరువాత నడిపే అతని వైపు చూస్తాడు. కేవలం వస్త్రాలు మాత్రమే కనబడతాయి, లోపల మనిషి ఉండడు. తన తల్లి వైపు చూస్తాడు. తన తల్లి, మూర్ఖుడా, మనం ఆయన వద్దకు చేరేశాం, ఇక ముందుకెళ్లాల్సిన అవసరం లేదు, ఇదే ఆ చోటు, ఇక నేను వెళ్తాను అని అక్కడే శరీరాన్ని వదిలేస్తుంది. ఆ ఎద్దుల బండి ఇంకా నడిపే అతను అందరూ మాయమైపోతారు. ఇక ఇతను గ్రామానికి తిరిగి వస్తాడు. అందరూ ఇతను చాలా తొందరగా వచ్చాడు, తన తల్లిని కాశీకి తీసుకువెళ్ళుండడు, తనని మధ్యలోనే ఎక్కడే వదిలేసి ఉంటాడు అని అనుకుంటారు.
వాళ్ళు అతన్ని, మీ తల్లిని నువ్వెక్కడొదిలేశావు అని అడుగుతారు. అతను, లేదు, మేము వెళ్ళాల్సిన అవసరం లేదు, ఆ శివుడే మా కోసం వచ్చాడు అంటాడు. వాళ్ళు ఇదంతా చెత్తవాగుడు అంటారు. అతను, మీరేమనుకుంటున్నారు అనేది నాకు అనవసరం, ఆయన మా కోసం వచ్చాడు, నా జీవితం వెలిగించబడింది, నా మనస్సాక్షికి ఇది తెలుసు, మీకు అది తెలియకపోతే అది మీ సమస్య అంటాడు. అప్పుడు వాళ్ళు, అయితే మాకు ఆయన నిజంగా నీ కోసం వచ్చాడనటానికి, నిజంగా నువ్వు ఆయనను చూసావనడానికి ఏదో ఒక రుజువు చూపించు అని అంటారు. అతను, అదంతా నాకు తెలియదు, ఎందుకంటే నేను ఆయన్ని చూడలేదు, నేను కేవలం ముఖంపై ఉండే వస్త్రాన్ని మాత్రమే చూశాను, లోపల ముఖం నాకు కనబడలేదు, అక్కడ అసలు ఏమీ లేదు అని అంటాడు. అప్పుడు ఉన్నట్టుండి అందరూ ఈ వ్యక్తి మాయమైపోవడాన్ని గమనిస్తారు. వాళ్లకు కేవలం అతని వస్త్రాలు మాత్రమే కనబడతాయి. అతను దక్షిణ భారతదేశంలో గొప్ప ముని అవుతాడు. ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే అందరూ ఆయన్ని శూన్యముఖంగా గుర్తించేవారు. ఇదండి మొదటి కథ. ఇక రెండవది ఓ శివభక్తుడిగా మారిన దొంగ మల్ల కథ. మైసూర్ నుండి 16 కిలోమీటర్ల దూరంలో ప్రస్తుతం నంజన్గూడ్గా ప్రసిద్ధి చెందిన ప్రాంత శివార్లలో మల్లా అనే భక్తుడుండేవాడు. ఇతను ఏ సాంప్రదాయానికి కానీ లేదా మనకి తెలిసిన ఏ ఆరాధనా విధానానికి కానీ ధ్యాన విధానానికి కానీ చెందినవాడు కాదు. కానీ తన బాల్యం నుండి కూడా కళ్ళు మూశాడంటే అతనికి కనబడేది ఆ శివుని రూపమే. బహుశా అతనికి భక్తుడనే పదం సరిపోదేమో. అతనిలా కొన్ని లక్షల మంది ఉన్నారు. వాళ్ళందరూ శివుని బందీలు. వాళ్లకు వేరే ఎంపిక లేదు. బహుశా నేను కూడా ఆయనచే బంధించబడిన వాడినేనేమో. మేం ఆయన్ని ఆశ్రయించలేదు. ఎవరినీ ఆశ్రయించడానికి ఒప్పుకోలేనంత అహంకారం అయినా సరే ఆయనచే బంధింపబడ్డాము. శివుడు ఓ వేటగాడు. ఆయన కేవలం జంతువుల్నే కాక మనుషుల్ని కూడా పడతాడు. ఇతను వారిలో ఒకడు. మల్లకి శివుని గురించి ఏమీ తెలియదు. అతను ఎటువంటి పనిని గాని కళని గాని నేర్చుకోలేదు. ఎవరైనా ఆపి తమ దగ్గర నుండి తనకు కావాల్సింది తీసుకోవడం తప్పని అతనికి ఎప్పుడూ అనిపించలేదు. కాబట్టి అతను సరిగ్గా అదే చేస్తుండేవాడు. అందరూ అతనిపై బందిపోటు అని ముద్ర వేశారు. ప్రజలకున్న ఏకైక అరణ్య మార్గంలో అతను నిత్యం బండిపోటు దొంగతనాలకు పాల్పడుతూ ఉండేవాడు. అతనిలా బెదిరించి లాక్కునే చోటు కల్లనమూలై అనే ప్రసిద్ధి చెందింది. కల్లనమూలై అంటే ఆ దొంగ యొక్క ప్రదేశం అని మొదట్లో అందరూ అతన్ని శపించేవారు. కానీ సంవత్సరం చివరికి వచ్చేసరికి అతను ప్రజల నుండి లాక్కున్న ప్రతి పైసాని కూడా మహాశివరాత్రి వేడుకలు చేయడానికి ఖర్చు పెట్టేవాడు. ఓ పెద్ద వేడుక చేసేవాడు. కాబట్టి కొన్ని సంవత్సరాలు గడిచాక అందరూ ఆయన్ని గొప్ప భక్తుడిగా గుర్తించి ఆయనకి స్వచ్ఛందంగా చందాలు ఇవ్వడం మొదలుపెట్టారు. ఎవరైతే స్వచ్ఛందంగా ఇవ్వడానికి ముందుకు రారో వాళ్ళని ఇచ్చేలా బలవంతం చేయడంలో తప్పేమీ లేదు అని అనుకునేవాడు. కొన్ని సంవత్సరాల తర్వాత అన్నదమ్ములైన ఇద్దరు యోగులు ఆ దారిన వస్తారు. బందిపోటు దొంగ కానీ గొప్ప భక్తుడైన ఇతన్ని చూస్తారు. వాళ్ళు అతనికి, నీ భక్తి అమోఘం, కానీ నీ విధానాలు అందరికీ హాని చేస్తున్నాయి అని చెబుతారు. అందుకతను, నేను ఇదంతా శివుని కోసమే కదా చేస్తున్నాను, అందులో తప్పేముంది అంటారు. వాళ్ళు అతన్ని ఒప్పించి పక్కకు తీసుకెళ్లి ఆయన్ని వేరే పద్ధతుల్లో పెడతారు. అలాగే ఆ ప్రదేశం కల్లనమూలై నుండి మల్లనమూలై అయ్యింది. ఈ రోజుకి ఆ చోటును మల్లనమూలై అని అంటారు. అలాగే అతను జరిపించిన మహాశివరాత్రి వేడుకలు అక్కడ ఒక పెద్ద సాంప్రదాయంగా మారాయి. అతను తన బందిపోటు దొంగతనాలను విడిచిపెట్టి కళ్ళు మూసుకొని కూర్చోవడం మొదలుపెట్టిన సంవత్సరం కాలంలో మహాసమాధిని పొందుతాడు. ఈ విధంగా అతనికి ముక్తి కలిగించాక అదే రోజున ఆ ఇద్దరు యోగులు కూడా కూర్చొని తమ శరీరాలను వదిలేస్తారు. ఈ రోజుకి కూడా కబినీ నదీ తీరాన వారి కోసం కట్టిన మల్లన మూలై అనే గుడి ఉంటుంది. ఇదండి శివుడు దొంగని కూడా తమ భక్తుడిగా మార్చిన ఒక చక్కనైన వివరణ ఉండే కథ. ఇక మూడవ కథ, కుబేరుడు గొప్ప శివుని భక్తుడిగా మారిన విధానం. కుబేరుడు యక్షరాజు. యక్షులంటే మధ్యస్థ జీవాలు. వాళ్ళిక్కడి జీవము కాదు, అలానే పరానికి చెందిన జీవము కాదు. వాళ్ళు మధ్యస్థితిలో ఉన్నవాళ్ళు. కథేంటంటే రావణుడు కుబేరుడిని లంక నుండి బహిష్కరిస్తాడు. కుబేరుడు సొంత రాజ్యం నుండి పారిపోవాల్సి వస్తుంది. తన రాజ్యం ఇంకా ప్రజలు విషయమై పరితపిస్తూ అతను శివుణ్ణి కొలవడం మొదలుపెట్టి శివభక్తుడిగా అవుతాడు. శివుడు తనకున్న కరుణ చేత వేరే రాజ్యాన్ని ఇంకా ప్రపంచంలోని సంపదనంతటినీ అతనికి ప్రసాదిస్తాడు. దాంతో కుబేరుడు ప్రపంచంలోనే అత్యంత ధనికుడైన రాజు అవుతాడు. సంపద అంటే ఇక కుబేరుడే అన్న విధంగా ఉండేది. కుబేరుడు గొప్ప భక్తుడవుతాడు. ఓ భక్తుడు తాను గొప్ప భక్తుడునని అనుకోవడం మొదలుపెట్టినప్పుడు తనకున్నదంతా కోల్పోతాడు. కుబేరుడు శివుడికి విస్తారమైన అర్పణలు చేస్తున్నాడు కాబట్టి అతను ఓ గొప్ప భక్తుడిని అనుకోవడం మొదలు పెడతాడు. అయితే శివుడు ఎప్పుడూ కూడా ఒక విభూతిని తప్ప మరి ఏదీ తీసుకోడు. కానీ కుబేరుడు తాను చాలా పెద్ద పెద్ద సమర్పణలు చేస్తున్నాను కాబట్టి తానే ఓ గొప్ప భక్తుడిని అనుకోవడం మొదలు పెడతాడు. ఒకరోజు కుబేరుడు శివుని దగ్గరికి వచ్చి, నీకు ఏం చేయమంటావో చెప్పు, నేను నీకు ఏదోటి చెయ్యాలనుకుంటున్నాను అని అంటాడు. అందుకు శివుడు, ఓహో, నువ్వు నా కోసం ఏం చెయ్యలేవు, నా కోసం నువ్వు ఏం చేయగలవు, నాకు ఏమీ అక్కర్లేదు, నేను బాగానే ఉన్నాను అని గణపతిని చూపుతూ, కానీ నా కుమారుడు గణపతికి ఎప్పుడూ ఆకలి వేస్తూనే ఉంటుంది, అతన్ని తీసుకెళ్ళి బాగా భోజనం పెట్టు అంటాడు. కుబేరుడు అదొక సమస్యే కాదు అని గణపతిని భోజనానికి తీసుకువెళ్తాడు. భోజనం వడ్డిస్తారు. ఆయన తింటూ తింటూనే ఉంటాడు. వాళ్ళు ఆయనకి వడ్డిస్తూనే ఉంటారు. ఆయన తింటూనే ఉంటాడు. కుబేరుడు వందలాది వంట మనుషుల్ని పనిలో పెట్టి అపారమైన ఆహారాన్ని వడ్డిస్తుంటూ ఉంటాడు. వాళ్ళదంతా వడ్డిస్తారు, ఆయన తింటూనే ఉంటాడు. కుబేరుడు అప్రమత్తమై, గణేష, ఆగు, ఈ విధంగా తింటే నీ పొట్ట పగిలిపోతుంది అంటాడు. అందుకు గణపతి, నువ్వేమీ బెంగపడకు, ఈ పామును చూసావా, నా పొట్ట చుట్టూ బెల్టులా ఉంది, నా పొట్టను గురించి నువ్వు బెంగపడాల్సిన అవసరం లేదు, నాకు ఆకలిగా ఉంది, భోజనం తెప్పించు, నువ్వే కదా నా ఆకలి గురించి చూసుకుంటానన్నావు అంటాడు. కుబేరుడు తనకున్న సంపద అంతటినీ ఖర్చు పెడతాడు. ఏమంటారంటే, ఆహారం కొనడానికి అతను కొంతమందిని వేరే లోకాలకి కూడా పంపించాడంటారు. అలా తెప్పించి గణపతికి ఆహారం పెడతాడు. గణపతి దాన్నలా తినేసి, నాకింకా కడుపు నిండలేదు, మరింత ఆహారం ఎక్కడా అని అంటాడు. కుబేరుడు తన ఆలోచన ఎంత అల్పమైనదో తెలుసుకుని శివునికి నమస్కరిస్తాడు. నాకున్న సంపద నీ కాలి మట్టితో కూడా సమానం కాదని నాకు తెలుసు. నువ్వు నాకిచ్చిన దానిలో నుండి తిరిగి నీకు కొంచెం ఇస్తూ నేనేదో గొప్ప భక్తుడిననుకుని నేను పొరపాటు చేశాను అంటాడు. ఆ క్షణం నుండి అతని జీవితం వేరే దిశగా కదులుతుంది. అదండి, మన దగ్గర ఉన్నది భగవంతుడు మనకిచ్చినదే అనుకోవాలి కానీ మనమేదో భగవంతుడికి చేస్తున్నాం అనుకోకూడదు అనే ఒక గొప్ప వివరణతో ఇక ఈ మూడవ కథ పూర్తి చేసుకున్నాం. ఇక చివరిది నాలుగవ కథ, అర్ధనారిగా శివుడు ఇంకా భృగు మహర్షి, వీళ్ళిద్దరి కథ గురించి చూద్దాం. యోగా అన్నప్పుడు మనం ఓ ప్రత్యేకమైన వ్యాయామం గురించో లేదా ఓ సాంకేతికత గురించో మాట్లాడడం లేదు. మనం అసలు ఈ సృష్టి వెనకాల ఉన్న శాస్త్రం గురించి, ఇంకా ఈ సృష్టిలో ఓ ముక్క అయిన దీన్ని దాని అనంత సంభావ్యతకు తీసుకువెళ్ళడం గురించి మాట్లాడుతున్నాం. మన జీవితంలో ప్రతి అంశాన్ని ఓ అనంతమైన అవకాశంగా చేసుకోగలిగే ఓ శాస్త్రం ఇంకా సాంకేతిక గురించి కూడా మాట్లాడుతున్నాం. శివుడు సప్త ఋషులుగా యోగాన్ని అందచేయడం, ఇంకా ఈ ఉనికి యొక్క స్వభావాన్ని గురించి తెలియచేయడం మొదలుపెట్టినప్పుడు ఓ అందమైన సంఘటన జరిగింది. అనుగ్రహ సరస్సైన కాంతి సరోవరం తీరాన ఈ మొదటి యోగా ప్రారంభం ప్రోగ్రాం మొదలు పడుతుంది. అలా జరుగుతున్నప్పుడు అక్కడ పార్వతీదేవి కూడా ఉంది. తరువాత తరువాత భృగు మహర్షిగా పిలువబడిన సప్త ఋషులలో ఓ ఋషి శివుని గొప్ప భక్తుడు. ఎప్పటిలాగానే భృగు మహర్షి పొద్దున్నే వచ్చి శివునికి ప్రదక్షిణ చేయాలనుకుంటాడు. పార్వతీదేవి శివునికి దగ్గరగా కూర్చుని ఉంటుంది. అయినా సరే భృగు మహర్షి వాళ్ళిద్దరి మధ్య నుండి వెళ్తూ శివునికి ప్రదక్షిణ చేస్తాడు. అతను కేవలం శివునికి మాత్రమే ప్రదక్షిణ చేయాలనుకుంటాడు, పార్వతీదేవికి కాదు. శివునికి అతను అలా చేయడం ఆశ్చర్యంగా అనిపిస్తుంది. కానీ పార్వతీదేవికి అలా అనిపించదు. తనకు అలా చేయటం నచ్చదు. ఆమె శివుని వైపు చూసినప్పుడు శివుడు దగ్గరికి జరుగు, తను నీకు కూడా ప్రదక్షిణ చేస్తాడు అంటాడు. పార్వతీదేవి పక్కకు జరుగుతుంది. ఇక ఇప్పుడు భృగు మహర్షికి కేవలం శివునికి మాత్రమే ప్రదక్షిణ చేస్తూ వెళ్లేందుకు వారి మధ్య తగినంత చోటు ఉండదు. దాంతో అతను ఓ ఎలుక రూపంలోకి మారి పార్వతీదేవి చుట్టూ కాకుండా కేవలం శివుని చుట్టూనే తిరుగుతూ ప్రదక్షిణ చేస్తాడు. దాంతో పార్వతీదేవి చికాకు పడుతుంది. ఆమెను సంతోషపెట్టడం కోసం శివుడు ఆమెను తన ఒళ్ళో కూర్చోబెట్టుకుంటాడు. భృగు మహర్షి ఓ చిన్న పిట్ట రూపంలోకి మారి పార్వతీదేవి చుట్టూ కాకుండా కేవలం శివుని చుట్టూనే ప్రదక్షిణ చేస్తాడు. ఇక ఈ పాటికి పార్వతి రగిలిపోతూ ఉంటుంది. కాబట్టి శివుడు ఆమెను తనలోనికి లాగి తనలో ఓ భాగంగా చేసుకుంటాడు. అంటే ఆయనలో ఓ భాగం పార్వతి అవుతుంది, మరో భాగం శివునిగా ఉంటుంది. అతను అర్ధనారి అవుతాడు. ఇది చూసిన భృగు మహర్షి ఓ తేనెటీగ రూపంలోకి మారి కేవలం కుడికాలు చుట్టూ మాత్రమే ప్రదక్షిణ చేస్తాడు. భృగు మహర్షి యొక్క చిన్నపిల్లవాడి తరహా భక్తి అమోఘం. కానీ అదే సమయంలో శివుడు భృగు మహర్షి తన భక్తిలో పడి ఈ సృష్టి యొక్క అంతిమ స్వభావాన్ని తెలుసుకోవడంలో విఫలం అవ్వకూడదు అంటాడు. కాబట్టి అతను సిద్ధాసనంలో కూర్చుంటాడు. ఇక భృగు మహర్షికి కేవలం ఓ కాలికి గాని లేదా శరీరంలో ఏ ఒక్క భాగానికి గాని ప్రదక్షిణ చేసే మార్గం ఉండదు. ప్రదక్షిణ చేయాలనుకుంటే తను స్త్రీతత్వం ఇంకా పురుషతత్వం ఈ రెండు సూత్రాలకు ప్రదక్షిణ చేసి తీరాలి. ఈ కథ ఏం చెబుతుందంటే, యోగా అన్నప్పుడు మనం అన్నింటినీ కలుపుకునే ఓ పార్శ్వం గురించి మాట్లాడుకుంటున్నాం. అది ఆరోగ్యాన్ని సృష్టించుకోవడం కోసం చేసే ఓ వ్యాయామో లేదా ప్రక్రియో కాదు. ఇది మనిషి అనంతమైన శ్రేయస్సు గురించి, అలాగే జీవం యొక్క ఏ అంశాన్ని కూడా మినహాయించకుండా ఉండడం గురించి అని చెబుతుంది. సో ఈ వీడియోలో ఈ 4 కథలు మీకు ఎంతగానో నచ్చాయి అనుకుంటున్నాను. ఈ 4 కథలలో మనం చాలా తెలియని విషయాలు తెలుసుకున్నామనే అనుకుంటున్నాను. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇప్పటి వరకు చూసారంటే వీడియో తప్పకుండా నచ్చే ఉంటుంది. సో తప్పకుండా లైక్ చేసి, చాలామందికి తెలిసి ఉండదు కాబట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. సో మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching.